Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో కోడిగుడ్డు మెంతి పులుసు. పేరు వినడానికి వింతగా ఉంది కదా. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి కోడిగుడ్డు, మెంతి కూర, చిన్న మెంతి కూర ఒక కట్ట, ఇన్ని మెంతులు అన్నమాట. మెంతులు ఒక టేబుల్ స్పూన్ మెంతులు అనుకోండి. ఇక యాజ్ it is కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు, కొబ్బరి పౌడరు, హోమ్ మేడ్ గరం మసాలా, పసుపు, కారం, ఇంగువ, కరివేపాకు, చింతపండు. పులుసు కదా మరి చింతపండు, ఇది పెద్ద బత్తాకాయ సైజ్ అంత చింతపండు అండి. పులుసు కాబట్టి పులుసు చింతపండు ఎక్కువ ఉండాలన్నమాట. యాక్చువల్లీ ఈ కోడిగుడ్డు పులుసు నేను ఎప్పుడు చేసినా అందరూ చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అని తింటారు. చాలా సింపుల్, చాలా సింపుల్గా అయిపోతుంది. కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా చేస్తే అదొక స్పెషల్ డిష్ లాగా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తినడానికి, రాగి ముద్దలోకి, జొన్నన్నంలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. ఇంకా వేడివేడిగా తింటూ ఉంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి ఈ చలికాలంలో చక్కగా కోడిగుడ్డు మెంతి పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి ముందు మనము కోడిగుడ్లని ఉడకబెట్టేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకోవాలన్నమాట. మనము ఎగ్స్ ఇవి బాయిల్ అయ్యాక చూపిస్తాం. మళ్ళీ ఒక రెండు మూడు స్పూన్లే, కానీ నేను ఒక ఒక కప్పు వాటర్ వేస్తాను. ఇగో ఇంత చిన్న కప్పు అనమాట. ఇంత చిన్న కప్పు వాటర్ చాలు ఈ గిన్నెలో, అంతే. వేసేసామా, మూత పెట్టేసాము. ఇది ఉడికాక నేను చూపిస్తాను. ఎగ్స్ ఉడకబెట్టుకోవడం అయిపోయింది, ఉల్లిపాయలు కోయడం అయిపోయింది. ఇంకా పొయ్యి మీద బాండీ పెట్టేశాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. అంత ఆయిల్ వేయాలి, ఎందుకంటే ఉల్లిపాయలు చాలా ఉన్నాయి, వేగాలి కదా, అందుకని అనమాట. నూనె వేగాక అందులో మనము ఫస్ట్ వేయాల్సిన ఇంగ్రీడియంట్ ఆవాలు. యాజ్ it is ఆవాలు చిట్పట్ మన చిట్లిన తర్వాతే ఇంకో ఇంగ్రీడియంట్ వేయాలి. ఆవాలు మన ఆవాలు చిట్పట్మంటున్నాయి. ఇంకా మనం కొంచెం జీలకర్ర వేసేసుకుందాం. ఇంత జీలకర్ర జీలకర్ర వేగాక ఇంకా డైరెక్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇవి వేగేటప్పుడు ఈ వెల్లుల్లిపాయలని మనము, నేను లాస్ట్ టైం చెప్పాను కదా, ఇట్లా పప్పు గుత్తితో ఇలా కొంచెం మెదుపుకుంటే చాలన్నమాట, బాగుంటాయి అవి తినడానికి. పులుసులో, చింతపండు పులుసులో బాగుంటాయి. ఇలా వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి అన్నీ. అంటే నాకు ఇలా ఈజీ అనిపిస్తుంది అనమాట. పప్పు తాలింపు అప్పుడు కూడా ఇలా మెదుపుకుంటే బాగుంటుంది, కట్ చేసుకొని మరీ పేస్ట్ చేసుకోవడం కన్నా. అంతే, వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసాను. కరివేపాకు వేద్దాం. కరివేపాకు పెద్ద పెద్ద ఆకులుగా ఉంటే దాన్ని మనము ఇలాగే వేసేస్తే తీసేస్తారు, తినరు కదా. అందుకోసమని నేను ఇది కరివేపాకు కట్ చేసే సిజర్ అనమాట. అన్నీ కట్ చేసుకోవచ్చు, అన్ని ఆకుకూరలు. ఇలా వేస్తే ఇంకా వాళ్ళు ఎతికి తీయలేరు ఇందులో, చక్కగా తినేస్తారు కదా. కరివేపాకు చాలా చాలా మంచిది. కరివేపాకు కారం, కరివేపాకు పచ్చడి ఇవి కూడా చేసుకోవచ్చు. మనం చేద్దాం అన్నీ మెల్లగా. మొత్తం నేను కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఎక్కువ వాడుతుంటాను కదా. కానీ ఆ ఫ్లేవర్ ఎంత బాగుంటుందో. మా కరివేపాకు అయితే చెట్టుది ఇలా కోసుకొచ్చి అలా వేస్తామేమో, అసలు ఇలా కోస్తుంటేనే ఆ స్మెల్ అంత బాగా వస్తుంది. ఇది కరివేపాకు వేసేసాం కదా, ఇది వేగుతూ ఉంటుంది. ఈ లోపల మనము కోడి కోడిగుడ్లని ఉడకబెట్టుకున్న వాటికి కొద్దిగా ఘాట్లు పెట్టుకుందాం. ఎలా ఘాట్లు పెట్టుకోవాలంటే చూపిస్తాను. ఈ ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, దీనికి నార్మల్గా మీ అందరికి తెలుసు అనుకోండి, ఊరికే నేను చెప్పాలి కాబట్టి చెప్పేస్తున్నా. ఇలా ఇందులోకి కారం, ఉప్పు, పులుపు అన్నీ పోయి చక్కగా ఎగ్ ఇలా తింటుంటే తినాలనిపిస్తుంటుంది అనమాట. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఈ ఎగ్స్ని నూనెలో ముందు ఫ్రై చేస్తారు. నన్ను చూపి చాలామంది ఏం చేస్తారంటే ఈ ఎగ్స్ని ముందుగా నూనెలో ఫ్రై చేస్తారు కదా, అలా చేయడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఆ పైనున్న తొక్క అదేంటో ప్లాస్టిక్ కవర్ లాగా అయిపోతుంది, తింటుంటే తొందరగా ఇదవ్వదు. ఇదైతే చక్కగా ఎగ్ తింటుంటే స్మూత్గా ఉంటుంది కదా. ఆ వేయించినప్పుడు అది గట్టి పడిపోయి దానిలో న్యూట్రిటివ్ వాల్యూస్ అన్నీ పోయి ఎందుకని నేను వేయించను అనమాట. డైరెక్ట్ పులుసులో కూడా మనం జస్ట్ ఇక దింపబోయే కొద్దిసేపటి ముందే వేయాలి, అది వేస్తే గట్టి పడదు ఎగ్. అలా చేద్దాం. అయితే ముందైతే ఘాట్లు పెట్టేస్తున్నాను అన్నింటికి. మన ఉల్లిపాయలు బాగా వేగుతున్నాయి కదా, ఇందులో పసుపు వేద్దాం. ఇంత వేద్దాం పసుపు. పులుసు కదా కొంచెం ఎక్కువే పడుతుంది. ఇది ఇంగువ, ఇంగువ వేస్తుంది. ఉప్పు, ఉప్పు ఇప్పుడు ఉల్లిపాయలు వేగడానికి వేస్తున్నాను. తర్వాత టేస్ట్ చూసి అవసరమైనంత పులుసులో వేసుకుందాం. అంతేసాను. ఇప్పుడు మనది మెయిన్ మన పులుసు మెంతి కోడిగుడ్డు మెంతి పులుసు కదా, అందుకని ఇప్పుడు మనం మెంతుల్ని లైట్గా వేయించుకొని పౌడర్ చేసుకుందాం అన్నమాట. ఇది ఇంకా కొద్దిగా వేగాలి, బాగా వేగాలి. ఈ లోపల మనము గిన్నె పెట్టుకొని మెంతులు వేయించేసుకుందాం. ఈ మెంతుల్ని ఇందులో వేయించేసుకుందాం. మంచిగా ఒక గిన్నె పెట్టుకొని మెంతులు వేసేసి వేగిన తర్వాత పౌడర్ చేసేది. మంది ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇందులోకి మనము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేయొద్దు, పులుసు కదా ఇది, కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మసాలా కర్రీస్లో అయితే వేసుకుంటాము, ఇందులో కొద్ది కొద్దిగా అనమాట. అది చాలా కొంచెం వేసాం. ఇది వేగిన తర్వాత మనము ధనియా పౌడరు, కొబ్బరి పౌడరు ఇన్ని వేసాక ఇంకా మన కోడిగుడ్డు పులుసు ఎలా ఉంటుంది, వేగుతూ ఉంటుంది. ఈ లోపల మనము మెంతులు ఇలా వేగుతున్నాయి కదా, డ్రై రోస్ట్ అయిపోయాయి. దీన్ని మనము ఇంకా పేస్ట్ చేసేసుకుందాం. ఇందులో కొద్దిగా ఇది ధనియాల పౌడర్ వేద్దాం.
కొద్దిగా ధనియాల పౌడరు, అంతే. కొద్దిగా కొబ్బరి పౌడరు. అంటే ఇవన్నీ నూనెలో ఎగితే బాగుంటాయి అన్నమాట. మరి పులుసు పోసేసాక వేస్తే బాగోవు, అందుకోసమని ముందే వేసేస్తున్నాం. అంతే. వేసి బాగా తిప్పుకోవాలి. ఇంకొక నిమిషం ఇవి వేగిన తర్వాత మనము కారము, మెంతి కూర అవన్నీ వేసి ఇంకా పులుసు పోసేద్దాం. చాలా క్విక్గా అయిపోతుంది ఇది, క్విక్గా అయిపోయేది పులుసు. అన్నీ రెడీగా పెట్టుకోవడమే మనకు కష్టం, ఉల్లిపాయలు కోసుకోవడం. వేగనిద్దాం ఒక్క నిమిషం. ఇప్పుడు మనం మెంతి కూర వేసేసుకుందాం. మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో మెంతి పులుసే. ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు, అయ్యో చేదు వచ్చేస్తేమో ఇన్ని మెంతులు వేసేస్తున్నానని. ఆ మెంతులు పులుపు ఇవన్నీ తగిలితేనే కదా ఆ కమ్మదనం. మెంతి పులుసు ఎంత గుమాలిస్తుంది తెలుసా మెంతులు వేస్తే. కొద్దిగా ఈ మెంతి కూర కూడా వేగిన తర్వాత అప్పుడు మనం పులుసు పోద్దాం, బాగుంటుంది. ఒక్క నిమిషం ఉంచి పోసే పులుసు పోస్తున్నా. ఇంకా కొంచెం కూడా వేస్తాను పులుసు, మన కోడిగుడ్లు మునిగే వరకు వేసుకోవాలి కదా. ఇప్పుడు మూత పెట్టి కొద్దిగా ఇది ఉడికిన తర్వాత ఇంకొన్ని చింతపులుసు పోస్తాను. ఇదిగో అలా ఉడుకుతూ ఉంటుంది. దానిలో కొంచెం కొద్దిగా కారం వేద్దాం. అంత కారం కారం ఉప్పు కొంచెం ఎక్కువ పడతాయి, ఎందుకంటే ఎక్కడ చిన్న చింతపండు వేస్తామో అక్కడ కొద్దిగా కారం ఉప్పు ఎక్కువే పడుతుంది అనమాట. ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకొంచెం చింతపండు పులుసు పోస్తున్నాను, ఎందుకంటే అంటే ఇందాక ఒక వాయి తీసాను, ఇంకోసారి కొంచెం నీళ్ళు పోసి చేశాను. ఇప్పుడు ఈ ఈ పులుసు ఒక్కసారి తెరలే వరకు మసిలే వరకు ఆగుదాము. మసిలిన తర్వాత అప్పుడు ఎగ్స్ వేద్దాం. వేద్దామా? అదిగో అలా మరుగుతుంది చక్కగా. ఇప్పుడు ఒక్కసారి రుచి చూసుకొని ఉప్పు తక్కువైతే ఉప్పు, కారం తక్కువైతే కారం యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అసలు వేయలేదు కదా మనము, మన మెంతి పౌడర్.
ఆహా, మూత తీయంగానే స్మెల్ అద్దరిపోతుంది. ఇన్ని మెంతులు వేసారు అనుకుంటున్నారా? ఆ పులుపుకి ఉప్పు కారం ఈ మెంతి ఫ్లేవరు పడితే ఆ టేస్టే వేరు అసలు. అందుకే కదా కోడిగుడ్డు మెంతి పులుసు అన్నాము. మీరు తిని చూసి చెప్పాలి ఒకసారి, ట్రై చేసి ఎంత బాగుంది అనేది నాకు కామెంట్లో పెట్టండి. హ్యాపీగా ఫీల్ అవుతాను నేను కూడా. మెంతులు మెంతులతో ఇంత బాగా టేస్ట్ ఉంటుందా అని అనుకుంటారు. ఇంక ఇప్పుడు మనం ఎగ్స్ వేసేయచ్చు అనమాట. మెంతి పౌడర్ కూడా వేసేసాం కదా, ఇంకా అయిపోయింది. లాస్ట్ కొద్దిగా గరం మసాలా పౌడరు ఒక్క హాఫ్ స్పూన్ వేస్తాను, ఎక్కువ వేయను. ఇది హోమ్ మేడ్ గరం మసాలా, ఇందులో ఏం లేదు, చెక్క లవంగా ధనియా జీరా అంతే. నేను ఎప్పుడూ ఎక్కువ వేయను గరం మసాలా, ఇంత వేస్తున్నా అంతే. ఆ ఫ్లేవర్ డామినేట్ చేయకూడదు అనమాట మన ఎగ్ పులుసులో. ఆ గరం మసాలా ఫ్లేవరు డామినేట్ చేయకూడదు, ఎక్కడా చేయకూడదు. కాకపోతే ఆ చెక్క లవంగాల ఫ్లేవర్ కూడా కొంచెం అలా అలా తగిలితే బాగుంటుంది. తర్వాత ఇంక ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా నేను మన ఎగ్స్ వేసేస్తున్నాను. మెల్లగా వేయకండి, ఇసిరిసిరేసేస్తే చిందేసి గందరగోళం అయిపోతుంది. ఒక్క అలా కొద్దిసేపు ఒక మరుగు రానిద్దాం, ఎందుకంటే ఎగ్ మనం కట్ చేసిన దానిలోకి ఆ పులుపు అది ఇంకాలి కదా. అన్నంలో కలుపుకోవచ్చు, రాగి ముద్దలో కలుపుకోవచ్చు, జొన్న అన్నంలో కలుపుకోవచ్చు, అన్ ఎందులో కలుపుకున్నా కలుపుకోవచ్చు మన పులుసు. కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ఉంచుదాం, మరి ఎగ్ లోపల పోవాలి కదా ఆ ఫ్లేవర్స్ అన్నీ. పోయినాక మళ్ళీ ఫైనల్గా కొత్తిమీర వేద్దాం. ఎంత బాగా అవుతుంది కదా కోడిగుడ్డు పులుసు. అయితే లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెము బెల్లం వేస్తున్నాను. బెల్లం మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, అది స్వీట్గా ఏముండదు, కానీ పులుపు స్వీటు ఉప్పు అన్నీ కలిపి ఆ టేస్ట్ చాలా బాగుంటుంది అన్నంలో కలుపుకునేటప్పుడు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మన Egg Pulusu రెడీ అయిపోయింది. చక్కగా కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీరతో కానీ గుమగుమ గుమగుమ ఇల్లంతా ఇదే స్మెల్ వస్తుంది, మంచి పులుసు స్మెల్. మెంతులు వేసాం కదా, ఆ మెంతి ఫ్లేవర్ అనేది అంత బాగుంటుంది అనమాట. ఈవెన్ టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉందని చెప్పేసి. అసలు ఇప్పుడు Egg Pulusu వేసుకుందాం మనము. దానికి కాంబినేషన్ నేను రాగి ముద్ద ప్లేటింగ్ చేయాలి. సరే ఇలా వేసేసుకుంటాను ఇప్పటికి.
ఆహా, Egg Pulusu ఆపేస్తున్నా. ఇంకా ఇప్పుడు టేస్ట్ చేస్తా. గరమా గరం వేడి వేడి పొగలొచ్చేస్తుంది. ఇంకా రాగి ముద్ద నేను ఇప్పుడే స్టవ్ ఆపేసాను అంతే అనమాట. ఒక రెండు నిమిషాలు ఆగి ముద్దలు చేద్దామని, అందుకని అది ఇది అన్నీ కాలుతున్నాయి. ఇప్పుడే జస్ట్ ఇలా వేడివేడిగా తింటే ఎంత మజా వస్తుంది కదా, ఫ్రెష్ ఐటము. ఆ ఒరిజినల్ ఫ్లేవర్స్ ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టక ముందు తింటే. అయినా కొంచెం పులుసు ఎక్కువ తీసుకోవాలి, బాగుంటుంది. అబ్బా సూపర్. అబ్బా ఏవో తొమ్మిది రసాలు అంటారు కదా, అలా అన్ని రకాల ఫ్లేవర్స్ ఉంది దీనిలో. బెల్లం వేసాం, చింతపండు, ఉప్పు, కారం, మెంతి పౌడరు, అంటే చేదు కూడా కలిపాం, అన్నీ కలిపి సూపర్ అనమాట అసలు. ఇంకా మన రాగి ముద్దలో నేను కాస్త నెయ్యి కూడా వేస్తాను కదా, ఇంకా అది కలిపి తింటుంటే మజా. సూపర్ అంటే సూపర్. మీరు కూడా ఇంట్లో చేసుకొని ఎంజాయ్ చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.